ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నేను చూడండి చాలా వరకు కలెక్ట్ చేశాను. ఫ్రెండ్స్, ఈ చింత విత్తనాలని కలెక్ట్ చేయడం కోసం నేను మా రిలేటివ్స్ హెల్ప్ అయితే తీసుకున్నాను. చాలా రోజుల నుండి కలెక్ట్ చేయాలని ప్లాన్ చేశాను, కానీ నాకు కుదరలేదు. చాలా షాపుల్లో కూడా అడిగాను. మా చిన్నతనంలో రోడ్లకి ఇరువైపులా చింత చెట్లు ఉండేవి. స్కూల్కి వెళ్ళే టైంలో, వచ్చే టైంలో మేము చింతకాయలను కోసుకొని తింటూ ఉండేవాళ్ళం. అవి చాలా స్వీట్ మెమరీగా ఉండేవి. ప్రస్తుత రోజుల్లో రోడ్లకి ఇరువైపులా చెట్లకు బదులుగా కరెంటు తీగలు, కరెంటు స్తంభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఫ్రెండ్స్, పక్షులకి, మూగజీవులకి నీడ, ఆహారం అందించేటువంటి సపోటా, జామ, నేరేడు, అలానే చింత వంటి చెట్లని పెంచి వాటిని సంరక్షించే బాధ్యత చేపట్టడం కోసం మన ఛానల్ని పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు నేను చింత విత్తనాలని ఒక 1000కి పైగా కలెక్ట్ చేయడం జరిగింది. వీటిని వర్షాకాలంలో పెంచి మొక్కలైన తర్వాత ప్రజలకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలానే పబ్లిక్ ప్లేస్లో వాటిని నాటడం అయితే జరుగుతుంది. 1,00,000 మొక్కలు నాటడం మన ఛానల్ యొక్క లక్ష్యం. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు 1000కి పైగా చింత విత్తనాలను కలెక్ట్ చేయడం జరిగింది. వీటి ద్వారా నేను ఒక నర్సరీని పెట్టి మొక్కలు పెంచే బాధ్యత తీసుకోవాలని నేను అనుకుంటున్నాను. సో దీంట్లో మా బాబుని కూడా భాగస్వామ్యం చేయాలని అనుకుంటున్నాను. Thanks to all, support me.